గురుగారు, మీనరాశి వారికి ఎలా ఉంది?
మీనరాశి వారికి గత వారంలాగానే కేవలం కేతుగ్రహం మాత్రమే యోగిస్తుందండి. మనోబలంతో నిర్ణయాలు తీసుకొని ధైర్యంగా ముందడుగు వేయండి. మీ అనుభవము, మీ సంస్కారము, మీ పూర్వపుణ్యము, సృజనాత్మకత ఇవన్నీ అవసరమవుతాయి, మిమ్మల్ని కాపాడుతాయి. బుద్ధి బలంతో ఆలోచించి పనిచేయడం ద్వారా సునాయాసంగా విఘ్నాలను అధిగమించి విజయాలు సాధించడానికి కాలం సహకరిస్తుంది. అందుకు అవసరమైనటువంటి ప్రయత్నాలు చేయండి, ఆలోచనలు బాగా చేయండి, ఫలితాలు అనుకూలంగా ఉండేట్టుగా చూసుకోండి. కాలం వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఏ పని చేస్తున్నా ఇంట్లో వారితో, మిత్రులతో సంప్రదించాలి, తగిన అనుభవాన్ని పొందాలి. సొంత నిర్ణయాలు వికటిస్తాయి. కలిసికట్టుగా పనిచేసినప్పుడు ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి, శక్తిని పెంచుతాయి. కొన్ని సందర్భాల్లో కొందరి వల్ల ఇబ్బంది కలుగుతుంది. ఆర్థికంగా నష్టం వాటిల్లే అవకాశం అధికంగా గోచరిస్తోంది. ఇంట్లో ఆర్థిక నష్టం జరగకుండా చూసుకోండి. ఆర్థిక లావాదేవీల్లో స్పష్టత అవసరము. ఒత్తిడిలో పొరపాట్లు జరగకుండా చూసుకోవాలి. మొహమాటానికి పోయే ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. మీరు చేసే ప్రతి ముఖ్యమైన పనిలో శ్రద్ధ ఉండాలి. వృత్తి ఉద్యోగ వ్యాపారాల ఆత్మవిశ్వాసంతో నిజాయితీగా పనిచేస్తే ధర్మదేవత అనుగ్రహం మిమ్మల్ని కాపాడుతుంది. ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. వారం మధ్యలో లేదా వారం చివరిలో ఒక మంచి వార్త ఆనందాన్ని ఇచ్చే అవకాశం కనపడుతుంది.
మీనరాశి వారు ఏ స్తోత్రాలను పఠిస్తే బాగుంటుంది?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు తప్పనిసరిగా చదువుకోవాలి.
వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
నవగ్రహాల్ని దర్శించాలి.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
నవధాన్యం అగ్నికి అర్పించాలి.